Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight అండి. ఫోన్పే నెంబర్, పేటిఎం నెంబర్ కూడా ఇదే, జీపే కూడా. నో సిఓడి అండి. సిఓడి అడుగుతున్నారు కొంతమంది, లేదండి, వీలుగా లేదు సిఓడి అయితే, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. ఓకేనా? ఇది చిన్న వీడియో అండి. ఈ వీడియోలో ఒక మేకింగ్ సెట్ హారం చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మంచి ట్రెండీ సెట్ అండి. పెళ్ళిళ్ళ సీజన్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది, లక్ష్మీ అమ్మవారి లాకెట్ తోటి. ఓకేనా అండి? ప్రీమియం, మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ వాడామండి ఇందులో అన్నీ కూడా. బ్యాక్ చైన్తో సహా అన్నీ ఫస్ట్ క్వాలిటీ అండి. ఎవరైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ప్రైస్తో సహా పెడతాను, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలంటే. ఓకేనండి? చూపిస్తాను. చిన్న వీడియోనే అండి, ఫాలో అవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే చేసుకోండి. లైక్ సింబల్ మీద ప్రెస్ చేసిన తర్వాత నెంబర్ ఏది కనపడుద్దో అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. ఓకేనా అండి? షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సెట్ చూపిస్తాను ఇప్పుడు. ఇదండి లక్ష్మీ అమ్మవారి ముందు లాకెట్ చూడండి. లక్ష్మీ అమ్మవారి లాకెట్ ఫుల్ నక్షి అండి. మనం రుద్రాక్షలు ఉంటాయి చూసారా, ఆ చేతలో ఉంది. ఫుల్ నక్షి చేత మధ్యలో ఫ్లవర్ మోడల్ వచ్చేసింది. ఓకేనా? అమ్మవారి లాకెట్ అయితే ఇదండి. లెంగ్త్ చూడండి మన చేతిలో ఎలా ఉందో. ఇలా పెడితే ఎంత ఉందో అంత ఉంటుందండి. ఫోర్ ఫింగర్స్ కవర్ అయినాయి కదా అంత లాకెట్. కింద రుద్రాక్ష మోడల్ మొత్తం నక్షి బాల్స్ అన్నీ రుద్రాక్ష మోడల్ బాల్స్, కానీ ఫ్లవర్ అయితే వచ్చింది మధ్యలో. చాలా మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ, అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి. వీటిలో క్వాలిటీస్ ఉంటాయి మీకు తెలుసు కదా. బెస్ట్ క్వాలిటీ తోటి మంచి హారం చేయాలని చెప్పి చేసామండి. ఇవేమో స్వరోస్కి పర్ల్స్, మంచి first quality pearls, twelve mm pearls అండి. ఇది ట్వెల్వ్ ఎంఎంఏ, ఇది ట్వెల్వ్ ఎంఎంఏ. కాకపోతే ఫస్ట్ క్వాలిటీ కాబట్టి మనకి కొంచెం పెద్దగా అండ్ షైనింగ్ కూడా బాగా కనపడతాయండి. పెద్దగా కనపడితే ట్వెల్వ్ ఎంఎం అని చెప్తారు కానీ ఒక్కోసారి సైజ్ తగ్గుతుంది. ఇది మటుకు మంచిది దొరికిందండి మనకి. అలాగే షైనింగ్ కూడా ఉంటుంది, దీని మీద పోయేది ఏమీ ఉండదు. కొద్దిగా వాటర్కి దూరంగా ఉంటే, వన్ గ్రామ్ గోల్డ్ అంటేనే మీరు వాటర్కి దూరంగా ఉంచాలి. ఎంత పెద్ద సెట్, ఎంత ఎక్స్పెన్సివ్ తీసుకున్నా సరే వాటర్కి దూరంగా ఉంచుకోవాలి. అలాగే బ్యాక్ చైన్ కూడా చాలా క్వాలిటీ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ బ్యాక్ చైను. ఓకేనా? ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది మీకు. అలాగే బ్రైడల్ వేర్గా కూడా ఉపయోగించవచ్చండి, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. బ్రైడల్ వేర్గా కూడా చిన్న చిన్న రిసెప్షన్లు అవి ఉంటాయి కదా, పేరెంటాలు, వాటికి మటుకు కంపల్సరీ వాడుకోవచ్చు. ఓకేనండి? లక్ష్మీ అమ్మవారిది లాకెట్ మటుకు మంచి డీసెంట్ మోడల్ వచ్చిందండి. సింపుల్గా, హెవీగా స్టోన్స్ అలా కాకుండా, మల్టీ కలర్ కాకుండా only white stones, C Z C Z stones and carving చూడండి ఎంత బాగుందో, అచ్చం గోల్డ్ లాకెట్ లాగే ఉందండి మీకు.
ఇది కనుక ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ మీద చేసాము. ఇది చేస్తూనే ఇంకొక మూడు తయారు చేసి పెట్టాము. రెడీగా ఉంటే ఎవరన్నా అడిగితే ఉంటాయని. ఇది కాక ఇంకా త్రీ ఉన్నాయండి మన దగ్గర. ఓకేనా? ఒకటి కా వెళ్తుంది కాబట్టి ఇంకొక త్రీ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. తర్వాత కూడా అయిపోయినా సరే ఎవరికైనా ప్రీ ఆర్డర్ కావాలంటే చేసిస్తాము. ఓకేనండి. ఇది మన లక్ష్మీ అమ్మవారి హారం అండి. నేను షార్ట్స్లో కూడా పెట్టాను, ఒకసారి చూసుకోండి. చక్కగా బాగా కనపడుతుంది షార్ట్స్లో అయితే. ఒకసారి అది చూడండి, ఇది చూడండి. ఓకేనా? ఇదండి హారం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. దీని ప్రైస్ అయితే చెప్తాను ఇప్పుడు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం నక్షి స్వరోస్కి ముత్యాలు వాడి చేసామండి. Thirteen sixty rupees plus shipping అయితే ఉంటుందండి. ప్రతిదానికి షిప్పింగ్ చెప్తున్నాను కదా. షిప్పింగు తగ్గిమని కానీ ఇది కానీ అడుగుతున్నారు. అది నా చేతిలో అది కాదండి, డిటీడీసీ వాళ్ళు ఎలా చెప్తే అలా. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇష్యూ అవుతుంది, అందుకే ముందే కనుక్కునే నేను మీకు పెడుతున్నాను. ఓకేనా అండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ, పదమూడు వందల అరవై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. దీన్ని క్లియర్గా ఇంకా మంచిగా చూడాలి అంటే షార్ట్లో పెట్టాను, నిన్న పెట్టాను, ఇవాళ పెట్టాను. ఒక్కసారి మన వీడియోలో షార్ట్స్ గమనించండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే చేసుకోండి ప్లీజ్. బాయ్ అండి. ఇంతేనండి ఈ వీడియో ఈరోజుకి. Bye. Thank you for watching.